ఇది మన గోశాల అండి. యాక్చువల్గా మన దగ్గర వంద ఆవుల దాకా మెయింటైన్ చేస్తున్నామండి రాజమండ్రిలో. సో ప్రజెంట్ మనం అక్కడి నుంచి పూర్తిగా ఇక్కడ తీసుకురాకుండా, అంటే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అవి చూసుకుని మనకి పూర్తిగా ఎంతవరకు అవైలబిలిటీ ఉంది ఏంటి అనేది ఇప్పుడు రీసెంట్ ఎస్టాబ్లిష్మెంట్ కాబట్టి మనం బల్క్లో ఒకేసారి తీసుకొచ్చి వాటికి ఇబ్బంది కాకుండా వాటికి కావాల్సిన అంటే పచ్చగడ్డి కావచ్చు, ఎండుగడ్డి కావచ్చు అన్నీ సమకూరుస్తున్నామండి. సో దాని గురించి అని చెప్పి మనం ఇక్కడ ప్రజెంట్ ఒక పది ఆవులనే తీసుకొచ్చాము. అంటే ప్రస్తుతం మనకి ఇండస్ట్రీకి కావాల్సినంత ద్రవజీవామృతం, గోకృపామృతం వీటికి తయారు చేయడానికి కావాల్సినవి తీసుకున్నామండి. ఇందులో మనం మెయిన్గా కపిల బ్రీడ్నే డెవలప్ చేసుకున్నామండి. సో అది ఎందుకు ఏంటి అని చెప్తామండి. దాంతోపాటు మనకి మన ఆవులకి అంటే జనరల్గా షెడ్స్ అవి వేస్తారు కదండి, దానికన్నా కూడా మీకు ఇలా రెల్లిగడ్డితో వేసుకోవడం మనకి దీనివల్ల ఏంటంటే బాగా చల్లగా ఉంటుందండి ఆవులకి. సో దాని గురించి అని చెప్పి ఇలా రెల్లిగడ్డితో చిన్న పాక కింద వేసుకుని మనం ఈ ఆవుల్ని ఇక్కడ పెట్టి దీని నుంచి వచ్చే ఆవు పేడ మూత్రంతో మనం ద్రవజీవామృతం కావచ్చు, గోకృపామృతం కావచ్చు, ఇవన్నీ కల్చర్స్ యాడ్ చేసి మనం ఎన్రిచ్మెంట్గా యూజ్ చేస్తున్నాం. సో జనరల్గా మన దగ్గర ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి ఇది twenty feet into forty feet అండి. మనకి ఇది ఒక చిన్నది ఐరన్ స్ట్రక్చర్ కింద వేసుకుని, అంటే రెగ్యులర్గా మార్చుకోవాల్సినట్టుగా కాకుండా ఐరన్ స్ట్రక్చర్ వేసుకుని దానిపైన ఎదురు తడుకులు మనకి రెల్లుగడ్డతో ఇది వేసుకున్నామండి. మనకి దీనికి వచ్చేటప్పటికి ఉజ్జాయింపుగా మనకి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ దాకా అవుతుందండి ప్రజెంట్. సో దాని కింద పెట్టుకోవడం వల్ల ఏంటంటే ప్రథమంగా మనకి ఎండాకాలం కావచ్చు, ఎప్పుడైనా సరే ఎండ ఎక్కువ దిక్కకుండా దాని కింద ఎప్పుడు చల్లగా ఉండేలా చూస్తుందండి. సో మనకి ఆవులకి ఆ ఫెసిలిటీ ఉంటే బాగుంటుందని చెప్పి మనం ఇలా ప్లాన్ చేసామండి. చూస్తున్నారు కదండి, ఇవి అన్నీ కపిలావులు అంటారండి. జనరల్గా కపిల్ అనేది ఒక బ్రీడ్ కాదండి, ఒక వర్ణం. మనకి గిర్రు, సాహివాలు, ఒంగోలు, రాటి ఎందులో అయినా కపిలావులు ఉంటుందండి. మనకి ఉన్న కలర్ని, ఈ కలర్ని వర్ణించడానికి కపిల్ అంటారండి. జనరల్గా మనకి కపిల్ వాల్యూస్ వచ్చేటప్పటికి మనకి రెండు విధాలుగా చెప్తారండి. ఒక సైంటిఫిక్ వాల్యూ ఉంటుందండి, ఒకటి జనరల్గా, ఇంకొకటి వచ్చేటప్పటికి హిస్టారికల్ వాల్యూ ఉంటుందండి. సైంటిఫిక్గా ఏంటంటే మనకి వైట్ కన్నా బ్లాక్ అనేది ఎప్పుడు సన్లైట్ని ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది కదండి. సో ఈ కలర్ మనకి జనరల్గా ఆవు అనేది ఏంటంటే ఈ మోపురం ఉంది కదండి, మనకి ఇక్కడ హంప్ కింద వస్తుందండి. ఈ మోపురంలో సూర్యనాడ అని ఉంటుందండి. మనకి జనరల్గా ఓపెన్ గ్రేసింగ్ వదులుతూ ఉంటాం కదండి. ఆ ఓపెన్ గ్రేసింగ్ వదిలినప్పుడు ఈ సూర్యనాడిలోంచి సన్లైట్ని అబ్జర్వ్ చేసి పాలల్లో ఇచ్చే తత్వం ఓన్లీ ఒక్క దేశవాళీ నాటావులకే ఉంటుందండి. సో అందులోని బ్లాక్ వైట్ కన్నా ఎక్కువ అబ్జర్వ్ చేయడం వల్ల ఈ కలర్లో ఉన్న ఆవులు నుంచి వచ్చే పాలు కానీ, పేడ కానీ, మూత్రం కానీ, సన్ నుంచి వచ్చే విటమిన్ డిని కానీ దేనైనా బాగా అబ్జర్వ్ చేసి వీటి నుంచి వచ్చే ఆ పాల్లో వాల్యూస్ ఇంకా ఎక్కువ ఉంటాయని నమ్ముతారండి. అది సైంటిఫిక్ రీజన్. మనకి హిస్టారికల్గా జనరల్గా మైథలాజికల్గా చూసుకున్నట్టయితే శివుడికి కపిలావులు అంటే చాలా ఇష్టం అని అంటారండి. సింపుల్గా దానికి ఉన్న చిన్న స్టోరీ చెప్పాలంటే శివుడు తపస్సు చేసుకున్నప్పుడు అక్కడ లేగ దూడ ఎగురుతూ ఆడడం, అక్కడ పాలు తాగుతున్నప్పుడు అది ఆ తపస్సు భగ్నం అవడం వల్ల శివుడికి అనుకోకుండా మూడో కన్ను ఓపెన్ అయ్యి ఎదురుగుండా ఆవులు అన్ని రకాల ఆవుల్లో జాతులు ఉన్నాయండి. అవన్నీ సడన్గా ఆ హీట్ని ఆ పవర్ని తట్టుకోలేక నల్లగా మా ఈ కలర్లోకి అయిపోయాయి అంటారండి ఆ హీట్కి. సో అప్పుడు శివుడు వెంటనే వరం ఇచ్చి ఈ రంగులో ఉన్న ఆవులు నాకు చాలా ప్రీతి చెందుతాను, వీటి పాలతో కానీ వీటి నెయ్యితో కానీ నాకు పూజ చేస్తాయని చెప్పి శివుడు ఈ ఆవులకు ఒక వరం ఇచ్చారని చెప్పి మనకి ఎక్కువ శివుడికి పూజ చేయడానికి ఈ ఆవు పాలను కానీ నెయ్యిని కానీ ఎక్కువ వాడతారండి. సో ఇవి కపిల ఆవులకు ఉన్న వాల్యూ అండి. సో ఇంత వాల్యుబుల్ ఉన్న ఆవులు కాబట్టి వీటి నుంచి వచ్చే పేడ మూత్రం వాడితే మనకు మదర్ కల్చర్ డెవలప్ చేయడం వల్ల మనకు మొక్కలకి ఇంకా ఎక్కువ మంచి జరుగుతుంది. దేశవాళీ ఆవు పేడలో కూడా మనకి కపిల ఆవు పేడ ఇంకా వాల్యుబుల్ అని చెప్పి మనం ఈ కపిల బ్రీడ్ డెవలప్ చేసి మదర్ కల్చర్స్ చేయడానికి అన్నిటికీ ఈ కపిల ఆవుల నుంచి ఎక్కువ యూస్ చేస్తామండి. సో మన దగ్గర మన దగ్గర మొత్తం ఉన్న కపిల ఆవులన్నీ ఈ బుల్ నుంచి బ్రీడింగ్ చేసిందేనండి. సో దీని హైట్ వచ్చేటప్పుడు ఫిఫ్టీ నైన్ అండి. సో దానివల్ల ఏంటంటే మనకి దీని నుంచి వచ్చే బ్రీడింగ్ చేసిన తర్వాత మనకు వచ్చే వాల్యుబుల్స్ అంతా చాలా హైట్ ఉండడం కానీ మనకి కపిలు ఎక్కువ పుట్టడం కానీ బాగా జరుగుతుందండి. సో మన దగ్గర ఉన్న కపిల్స్ అంతంతా ఈ బుల్ నుంచి తయారు చేసిందండి. దీని పేరు రాము అండి. సో మన ఫామ్లో మన ఆవులకి కానీ మన బుల్లికి కానీ కావాల్సినట్టుగా సూపర్ నేపియర్ గ్రాస్ అయ్యి మనం ఇక్కడే పండిస్తున్నామండి. మనకు పర్టికులర్గా ఎటువంటి కెమికల్స్ యూస్ చేయకుండా మన దగ్గర ఉన్న ఘనజీవామృతం Panchagavya యూస్ చేసి మనకు ఆవులకి పెట్టే ఫీడ్ కూడా వాటి నుంచి ఉత్పత్తి చేస్తున్నామండి. మనకి వీటితో పాటు మీరు అటుపక్క చూసినట్టయితే మనం ఫామ్ పాండ్ కూడా అరేంజ్ చేసుకున్నాం అండి. అంటే మనకి వర్షాకాలంలో మనకి మొత్తం ఫామ్లో వచ్చే వాటర్ అంతా ఒక చోటకు వచ్చి అక్కడ కలెక్ట్ అయ్యేలాగా మనకి వర్షాకాలంలో వాటర్ స్టోరేజ్ చేసుకోవడం కోసం అని చెప్పి మనం అక్కడ ఫామ్ పాండ్ కూడా మనం ఎస్టాబ్లిష్మెంట్ చేసుకున్నాం అండి. మనకి ఎప్పుడు వర్షం వచ్చినా సరే మనం వాటర్ అన్ని పక్కల నుంచి అక్కడ కలెక్ట్ అయిపోయి మనకు వాటర్ అక్కడ స్టోర్ ఉండేలాగా మనం దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం అండి. అంటే మనకి జనరల్గా మామూలుగా అందులో మనకి eighty to hundred thousand litres దాకా మనకి వాటర్ స్టోరేజ్ అవ్వచ్చండి. మనకి జస్ట్ ఎక్కువ పెట్టుబడి లేకుండా మనకి జస్ట్ బేసిక్గా ఒక హోల్ కింద తవ్వించుకుని మనకి అక్కడికి అక్కడే గట్టు కింద వేసుకుని దాని మీద మొత్తం బరకాలతో మనకు వాటర్ స్టోర్ అయ్యేలాగా అక్కడ చిన్న ఎస్టాబ్లిష్మెంట్ చేసామండి. సో దాని ద్వారా ఏంటంటే మనకి ఎప్పుడు బోర్ మీద ఆధారపడినట్టుగా కాకుండా మనకి మన ఫామ్లో ఉన్న వాటర్ని మనం రీసైకిల్ చేసి మన వాటర్ హార్వెస్టింగ్ లాగా చేసుకోవచ్చు అండి, సింపుల్గా చెప్పాలంటే దాన్ని. సో ఇప్పుడు చూసాం కదండి, ఇప్పుడు దాకా మన గోశాల చూసాం కదండి. సో నెక్స్ట్ మనం వచ్చేటప్పుడు మన ఇండస్ట్రీ దగ్గరికి వెళ్ళి మనం పర్టికులర్గా ఏ గో కల్చర్స్ ఎలా తయారు చేస్తున్నామో, దాని తర్వాత మన ఇండస్ట్రీలో మనం ఘనజీవామృతం కానీ ఇవన్నీ ఎలా ప్రాసెసింగ్ చేస్తున్నాం ఏంటి అన్నది మనం నెక్స్ట్ చూద్దాం అండి. సో మన ఇండస్ట్రీలో ఇవాళ మనం మామూలుగా ఒక మిద్దె తోటదారులకు పంపిస్తున్నాం అండి. సో వాళ్ళకి తక్కువ క్వాంటిటీలోనే అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళ ఇళ్లలో మొక్కలకి అయ్యి వాళ్ళ చిన్న ఫామ్ హౌస్ కింద సెటప్ చేసుకున్నారండి వాళ్ళు వికారాబాద్ సైడ్. సో ఇవాళ వాళ్ళకి పంపిస్తున్నాము మనం ఘనజీవామృతం ఫార్టీ కేజీ బ్యాగ్స్ కిందని మనకి Panchagavya ఒక థర్టీ ఫైవ్ లీటర్స్ టిన్స్లోనే వాళ్ళకి అవైలబిలిటీలో ఒక పంటకి వాళ్ళకి సరిపడా మనం పంపిస్తున్నాం అండి ఇవాళ. నెక్స్ట్ మన ఇండస్ట్రీలో మనం మామూలుగా Go-Krupa Amrutam, Panchagavya ఇవన్నీ మనం ఎలా ప్రిపేర్ చేస్తున్నాం, అవి ఎలా స్టోర్ చేస్తున్నాం అన్నది మన స్టోరేజ్ ఏరియాలో చూద్దాం. దానికి సంబంధించిన యూనిట్ అండి ఇది. మొత్తం మనకి ఇక్కడే ఎస్టాబ్లిష్మెంట్ చేసి మనం ఇక్కడే తయారు చేస్తున్నాం అండి. సో Go-Krupa Amrutam ఎలా తయారు చేస్తున్నాము, మనం అందులో వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటి, మనం Panchagavya ఎలా తయారు చేస్తున్నాము, అందులో వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దామండి. సో మనం తయారు చేసినటువంటి Panchagavya కానీ Go-Krupa Amrutam కానీ మొత్తం ఇవన్నీ ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ చేసి ఇక్కడే స్టోర్ చేస్తున్నామండి. సో బల్క్లో మనం తయారు చేసి ఇక్కడే ఉంచి మనకి ఇలా టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్స్లో స్టోర్ చేస్తామండి. మనకు అందులో వాడే పదార్థాలు మనకి నెయ్యి కానీ, మజ్జిగ కానీ, పాలు, పేడ, మూత్రం, బూడిద గుమ్మడికాయలు అవన్నీ మొత్తం ఇక్కడే ఉన్నాయండి. మనకి ఇది ఫర్మెంటేషన్ చేసి మనకి ఇలా తయారు ట్వంటీ వన్ డేస్ ప్రాసెసింగ్ చేస్తామండి. ఇదంతా మనకి తయారైపోయిన తర్వాత ఇలా థర్టీ ఫైవ్ లీటర్ టిన్స్లో ప్యాక్ చేసి మనకి ఇందాక మీరు చూసినట్టుగా రైతులకి ఎవరికన్నా కావాల్సిన మనం వాళ్ళకి ఎక్కడికన్నా సప్లై చేస్తామండి. సో మనకి ఇది అయిపోయిన తర్వాత మనకి నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ఇదంతా మొత్తం ఘనజీవామృతం అండి. మొత్తం ఘనజీవామృతం మనం బల్క్లో తయారు చేసింది హీప్స్ అంతా మనం ఇక్కడ స్టోర్ చేయడానికి ఇలా పెట్టుకుని మనకి దానికి ఎన్రిచ్మెంట్ చేయడం కోసం అని చెప్పి మనకి ఇలాగ ఆల్రెడీ పైన ట్యాంక్స్ పెట్టాం కదండి. అందులో మనం గోకృపామృతం, ద్రవజీవామృతం, Panchagavya సెడిమెంటేషన్ పైన పెట్టుకుని మనకు ఆల్రెడీ ప్యాక్ అయ్యే ముందు ఎప్పటికప్పుడు ఎన్రిచ్మెంట్ చేసుకుంటా అందులో బ్యాక్టీరియాని మల్టిప్లై చేస్తూ డెవలప్ చేస్తూ అది అలా సస్టైన్ అయ్యేలా చూసుకుంటామండి. సో ఇప్పుడు దాకా మనం మొత్తం స్టోరేజ్ ఏరియా, మొత్తం మనకి ప్రొడక్షన్ ఏరియా జనరల్గా అన్నీ చూసాం కదండి. సో ఆవులు, గోశాల ఇవన్నీ. ఇప్పుడు ఇప్పుడు ఇది వచ్చేటప్పటికి ఎయిర్ డ్రైయింగ్ చేస్తామండి. మొత్తం దేశవాళీ నాటు ఆవు పేడనంతా మొత్తం ఇక్కడ డ్రైయింగ్ చేసి మనకి దుక్క వేసి మెల్లగా స్లీవింగ్ చేసిన తర్వాత మనకి మొత్తం ఇలా డ్రమ్స్ అవి పెట్టి ఎన్రిచ్మెంట్ చేసుకుంటాం ద్రవజీవామృతంతో. సో ఇలా ద్రవజీవామృతంతో ఎన్రిచ్మెంట్ చేసిన తర్వాత వచ్చిన దాన్నే మనం తీసుకెళ్ళి ఇలా స్లీవింగ్ మిషన్ ఉంది కదండి ఇక్కడ మనకి మొత్తం ఆ స్లీవింగ్ మిషన్లో తయారు చేస్తామండి. మొత్తం ఈ మిషన్ కెపాసిటీ వచ్చేటప్పటికి మొత్తం మనకి per day ten to fifteen tons minimum production చేయొచ్చండి. మనకు పూర్తిగా రన్నింగ్లో ఉంటే ట్వంటీ టన్స్ వరకు మనం ప్రొడక్షన్ చేసుకోవచ్చండి డైలీ. మనకి ట్వంటీ టన్స్ ప్రొడక్షన్ చేసుకోవచ్చండి డైలీ. ఇందులో మనకి పూర్తిగా డ్రై అయిపోయిన ఆవు పేడని తీసుకొచ్చి మనకి ఇందులో వేయడం వల్ల ఏంటంటే మనకి మెయిన్ అందులో ఉన్న చిన్న చిన్న గడ్డి పరకలు కావచ్చు, మనకి స్టోన్స్ కావచ్చు, కవర్స్ కావచ్చు, ఇవన్నీ లేకుండా ఫైనెస్ట్ క్వాలిటీ ఆఫ్ ఘనజీవామృతం రావడానికి మనకి ఇది హెల్ప్ అవుతుందండి. సో జనరల్గా మీరు చూసుకున్నట్టయితే మనకి అక్కడ లోడర్ వెళ్తుంది కదండి. మనకు ఒకసారిగా మనం ఒక ఫైవ్ హండ్రెడ్ కేజీస్ ఆఫ్ కౌడంగిని మనం ఈజీగా తీసుకెళ్ళచ్చండి డ్రై పౌడర్ కింద చేసిన దాన్ని. దాన్ని తీసుకెళ్ళి మీరు చూసినట్టయితే మనకి పైన ఒక బంకర్ కింద ఉంది కదండి, ఒక మనిషి మనకు అక్కడ నుంచి పొడుస్తూ ఉంటాడండి. మనకు ఆ బంకర్లో వేస్తామండి డైరెక్ట్గా. ఆ బంకర్లో వేసిన తర్వాత మనకి టూ స్లీవర్స్ ఉంటాయండి. అది ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అయ్యి టూ స్లీవర్స్కి వెళ్ళి ఆ స్లీవర్స్లో మనకి స్క్రీనింగ్ జరుగుతుందండి. అంటే ఫైన్ క్వాలిటీ ఆఫ్ ఘనజీవామృతం ఒక సైడ్కి వచ్చేలాగానే మనకు అందులో ఉన్న వేస్టేజ్ చిన్న చిన్న స్టోన్స్ కావచ్చు, లేదంటే చిన్న చిన్న గడ్డి పరకలు కావచ్చు, ఏదన్నా మనకి బ్యాక్ సైడ్కి వచ్చేసేలాగా మనకి ఫైనెస్ట్ క్వాలిటీ ఆఫ్ ఘనజీవామృతం కిందకి దిగిపోయేలాగా అవుతుందండి. సో మీరు అప్పుడు అక్కడ చూసినట్టయితే బుల్లితో తీసుకెళ్ళింది, లోడర్తో తీసుకెళ్ళింది ఆ బంకర్లో వేస్తాము. ఆ బంకర్ నుంచి నెక్స్ట్ ఈ టూ స్లీవర్స్కి ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అయ్యి అందులోంచి ఎండ్ ప్రోడక్ట్ ఒకవైపు, వేస్టేజ్ అంతా ఒకవైపు వచ్చేస్తుందండి. సో ఎండ్ ప్రోడక్ట్ వచ్చిందంతా ఒక చోట కలెక్ట్ చేసి హీప్స్ కింద పెట్టి అక్కడ ఎన్రిచ్మెంట్ చేయడమే ఫైనల్ స్టేజ్ అండి. అయిపోయిన తర్వాత దాన్ని ప్యాక్ చేసి మనం రైతులకి సప్లై చేస్తామండి. మీరు జనరల్గా చూసుకున్నట్టయితే మీకు పర్ డే దాని కెపాసిటీ వచ్చేటప్పటికి మనకి ten to fifteen tons production జరుగుతుందండి డైలీ. మనకి మార్నింగ్ ఒక సెక్షన్, ఈవినింగ్ ఒక సెక్షన్ కింద చేసుకుంటే మనకి పర్ డే మొత్తం ట్వంటీ టన్స్ ఆఫ్ ప్రొడక్షన్ దాకా చేసుకోవచ్చు అండి. Fifteen to twenty tons production చేసుకోవచ్చు అండి దీనికి. అంటే మనం దీనికి మామూలుగా పూర్తిగా ఇదివరకు డీజిల్ ఇంజిన్స్ మీద రన్ చేసేవాళ్ళం అండి. జనరల్గా డీజిల్ ఇంజిన్స్ మీద రన్ చేస్తే per day two hundred to three hundred ఖర్చు వచ్చేదండి. సో దానివల్ల ఏంటంటే డీజిల్ ఇంజిన్స్ నుంచి మనం కరెంట్ మోటార్స్కి షిఫ్ట్ అయ్యామండి. సో దీని కమర్షియల్ మీటర్స్కి అయితే మనకు ఒకలా ఉంటుందండి యూనిట్స్. మనకు పర్ డే జనరల్గా అయితే ఒక ఫోర్ టు ఫైవ్ యూనిట్స్ కాలుతుందండి మనకి. దీన్ని పెట్టుకుని మనం డైరెక్ట్గా ఈ టూ స్లీవర్స్ మనం ఘనజీవామృతం ప్రొడక్షన్ చేస్తామండి స్లీవింగ్ మిషన్లో.